ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి ఈరోజు వాక్యంలోకి వెళ్దాం మనం. కీర్తన నూట ఏడు ఇరవై వచనం నేను చదువుతాను. वह अपने वचन के द्वारा उनको चंगाई करता है और जिस गड्ढे में वे पड़े हैं उनमें से वह निकालता है. దేవుడు ఆయన వాక్యంని పంపించి మనని స్వస్థతని ఇస్తాడు. ఏ గుంతలైతే ఆ విశ్వాసి పడిపోయి ఉంటాడో అందులోకెళ్ళి కూడా దేవుడు బయటికి తీస్తాడు. చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को प्रभु जी पूरा करे। प्रभु जी जो गवाही बोलने के लिए जा रहा हूँ, गवाही बोलने के लिए सहायता और मदद करे। इस गवाही के द्वारा लोग आशीष पा सके प्रभु जी, सहायता और मदद करे प्रभु जी। आपके हाथों में सौंप देते हुए प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। కీర్తన నూట ఏడు ఇరవై వచనం దీంట్లో ఎట్లా ఉంది అంటే, ఆయన వాక్కుని ఆయన పంపించి, దేవుడు ఆయన వాక్యంని పంపించి రోగిని బాగా చేస్తాడు, అంటే స్వస్థతని ఇస్తాడు. ఏ గుంతలైతే ఆ విశ్వాసి పడిపోయి ఉంటాడో అందులోకెళ్ళి కూడా బయటికి తీస్తాడు. స్వస్థత అనేది ఒక విశ్వాసికి జరుగుతుంది అంటే అది మందుల వల్ల కాదు, డాక్టర్ల వల్ల కాదు. దేవుని వాక్యంని విని నమ్మితే, విశ్వాసం చూపిస్తే అప్పుడు ఒక విశ్వాసి బాగవుతాడు. ఈరోజు ఇదే వాక్యంని మనం ధ్యానం చేయబోతున్నాం. కానీ ఇంకొకటి ఏంటంటే, ఈరోజు నేను చెప్పబోయేది వాక్యం కాదు, నా ఒక సాక్ష్యం చెప్తున్నాను. దేవుడు నన్ను కూడా ఆయన వాక్యంని పంపించి బాగా చేసినాడు. బ్రదర్ అండ్ సిస్టర్, పోయిన సంవత్సరం నాకు వన్ ఇయర్ అవుతుంది. పోయిన సంవత్సరం ఇప్పటికే పోయిన సంవత్సరం నాకు ఒక సర్జరీ జరిగింది. ఆ సర్జరీ టైంలో జరిగినప్పుడు, ఆ సర్జరీ ఎప్పుడైతే జరిగింది, ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్ దాకా నేను బయటికి వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు, చర్చ్కి పోలే, మీటింగ్కి పోలే, ఎవరింటికి పోలేదు, ఏం ట్రావెల్ చేయలేకపోయినాను. ఎందుకంటే నాకు సర్జరీ జరిగింది. టూ మంత్స్ దాకా డాక్టర్ అన్నాడు బెడ్ రెస్టే చేయాలా అని. ఆ టూ మంత్స్లో చాలామంది విశ్వాసులు, బంధువులు ఇంటికి వచ్చినారు, చూసిపోయినారు, ప్రార్థన చేసిపోయినారు. అందులోకెళ్ళి కొంతమంది వచ్చినప్పుడు చాలామంది ఏమన్నారు అంటే, విజయ్ నీకు సర్జరీ జరిగింది కదా, నువ్వు దేవుని సేవకునివి కదా, వాక్యం చెప్తావు, సేవ చేస్తావు కదా, నీకు ఇలా జరగొద్దు కదా, నువ్వు ఏదో పొరపాటు చేసినావు, ఏదో ఒక తప్పు చేసి ఉంటావు, తెలిసి తెలియకుండా ఏదో అయిపోయి ఉంటుంది, దేవుణ్ణి అడుగు, ఏదో ఇష్టం లేనిది ఏమన్నా చేసేసినావు ఏమో అని ఒకసారి దేవుని దగ్గర పోయి సరి చేసుకొని దేవుని దగ్గర క్షమాపణ అడుగు, దేవుడు క్షమిస్తాడు అని అన్నారు. నేను కూడా ఆ మాటని నమ్మినాను. ఎందుకంటే వాక్యం మనకి ఏం చెప్తుంది అంటే, ఒకవేళ నీ దేవుడైన యెహోవా మాటని శ్రద్ధగా విని దాని అనుసారంగా నడిచిన యెడల ఎన్ని రోగాలు అయితే నేను ఐగుప్తు మీద పంపించినను అంతకెళ్ళి ఒక్కటి కూడా నీ మీదికి రానియను, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి నేనే అని వాక్యం చెప్తుంది. అంటే దేవుని మాటకి లోబడకపోతే, ఆయన చెప్పింది మనం నడవకపోతే, కొన్ని కొన్నిసార్లు మనము లోబడకుండా దేవునికి ఉంటే కూడా మన జీవితంలో ఏముంటుంది అంటే ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. ఇది ఒక రకంగా మనకి ఆరోగ్యం పాడైపోతుంది. అది కూడా ఎవరికి? ఒక్క విశ్వాసికి. కానీ ప్రతిసారి ఏ విశ్వాసికి కూడా అలాగే జరగదు. కానీ ఇలా నాకు ఎప్పుడైతే విశ్వాసులు కానీ సేవకులు చెప్పినారు సరి చేసుకో దేవుని దగ్గర ఏమైనా పొరపాటు చేసి ఉంటారు అని అంటే, నేను మోకరించినాను, ప్రార్థన చేసినాను, క్షమాపణ అడగడం స్టార్ట్ చేసినాను. దేవుణ్ణి అడిగినాను, ప్రభువా ఏమైనా పొరపాటు చేసినానా, ఏమైనా తప్పు అయిపోయిందా నాతో, ఏమైనా ఒకవేళ అలా తెలిసి తెలవక చేసేసినానేమో ఏమైనా తప్పు, నన్ను క్షమించు అని, నన్ను ముట్టి బాగా చేయి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. ప్రతిరోజు దేవుణ్ణి అడిగినాను, ప్రభువా నన్ను క్షమించు అని, ప్రభువా నన్ను క్షమించు అని. ఎందుకంటే తెలిసి తెలవక, ఎందుకంటే దేవుని పని చేస్తాను, నేను ఒక సేవకుణ్ణి, వాక్యం చెప్పేటోన్ని, నేను ముందు క్షమాపణ అడగాల, దేవుని దగ్గర సరి చేసుకోవాలా, అప్పుడే నేను వేరేళ్ళకి వాక్యం చెప్పడానికి కుదురుతుంది అని అలా దేవుని దగ్గర సరి చేసుకోవడం స్టార్ట్ చేసినాను. ఇలాగే చేస్తున్నాను ప్రతిరోజు నా క్షమాపణ క్షమాపణ అడుగుతూ ఉన్నాను. కానీ ఒకరోజు ఒకరు ఫోన్ చేసి అడిగినారు, అన్న ఎలా ఉన్నారు అని. అయితే నేను అన్నాను, అవును బాగున్నాను అని. ఎందుకు ఇట్లా అయింది అది ఇది అంటే నేను చెప్పినాను, చెప్పలేం, దేవునికి ఇష్టం లేనిది ఏమన్నా చేసినానేమో, ఏమన్నా పొరపాటు చేసేసినానేమో, తప్పు చేసినానేమో, అందుకే దేవుడు నాకు ఈ శిక్షణ ఇచ్చిండు, అందుకే నేను ఇట్లా సర్జరీ నాకు జరిగింది అని నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, అన్న నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు, తప్పు చేస్తేనే ఆరోగ్యం పాడవుతుందా, వాక్యంని మీరు చెప్తారు కానీ మీకు చెప్పేంత పెద్దోళ్ళం మేము కాదు, ఆయన ఒక వాక్యం దేవుడు గుర్తు చేస్తున్నాడు, అది చెప్తాను అని. ఏంటిది అంటే, యోబుకి కూడా ఆరోగ్యం మొత్తం పాడైపోయింది, కానీ ఆయన పాపం చేసినారా? నేను అన్న లేదేం చేయలేదు అని. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒక రోగం ఇచ్చి శరీరం అంతా పాడు చేసేస్తాడు. దానికి కారణం ఇది కాదు, దేవునికి మనం లోబడతలేము లేకపోతే పాపం చేస్తున్నాము అని కాదు. ఇది అందరి జీవితంలో జరగదు, కానీ కొంతమందికి జరుగుతుంది. ఎందుకు యోబు జీవితంలో అలా జరిగింది? ఎందుకంటే దేవుడు ఆయనని పరీక్షించిండు. అన్న నీది కూడా పరీక్ష టైం ఇది అని అన్నారు. అప్పుడు ఆ రోజు అనుకున్నాను, ప్రభా ఇదే నీ స్వరం, ఇదే ఇదే నువ్వు మాట్లాడుతున్నావు నాతో. ఎందుకంటే వాక్యంలో ఉంది, ఆయన వాక్యంని పంపించి మనకేం చేస్తాడంట దేవుడు? స్వస్థతని ఇస్తాడు. వాక్యం అనేది ఎవరి ద్వారా ఇస్తాడు దేవుడు? ఎవరి ద్వారానే ఇవ్వచ్చు. దేవుడు ఎవరితో అయినా మాట్లాడతాడు. ఆ రోజు ఆ రోజు యోబు గురించి గుర్తు చేసుకుంటే యోబుకి కూడా శరీరం అంతా పాడైపోయింది.
కుక్కలు వచ్చి నాకుతున్నాయి ఆయన ఆ పుండ్లని. దేవుడు ఆయనని అలా చేసిండు ఆయన శరీరాన్ని. అందరు దోస్తులు వదిలేసి వెళ్ళిపోయినారు, ఫ్యామిలీ భార్య వదిలేసి వెళ్ళిపోయినారు, అందరు వదిలేసి వెళ్ళిపోయినారు. అయినా ఆయన దేవుని మీద ఉన్న నమ్మకంని వదులుకోలేదు. యోబుకి ఎందుకు అలా శరీరం పాడు పాడు దేవుడు ఎందుకు అలా చేసిండు, ఎందుకు అనుమతి ఇచ్చిండు అంటే యోబుకి పరీక్షించిండు. యోబు ఎంత విశ్వాసంలో ఉన్నాడు అని దేవుడు ఆయనని చూసిండు. నిన్ను కూడా దేవుడు అదే చూస్తూ ఉన్నాడు, నువ్వు ఎంత విశ్వాసంలో ఉన్నావు అని. ప్రతి ఒక్కరికి రోగము వస్తుంది అంటే ఒకటి ఉంటుంది, విశ్వాసులకి సేవకులకి ఎందుకు రోగం వస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు దేవునికి లోబడకపోతే వస్తుంది. కొన్ని కొన్నిసార్లు దేవుడు అన్ని పరిస్థితులు అల్ల ఇయ్యడు. కొన్ని కొన్నిసార్లు మనము ఇంకా నమ్మకంగా, ఇంకా విశ్వాసంలోకి, ఇంకా దేవుని మీద ఆధారపడాలా అని కూడా దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఆరోగ్యంని పాడు చేస్తూ ఉంటాడు. దేవుడు ఆ రోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చిండు, నాతో మాట్లాడిండు. ఆ రోజు నేను చే చాలా సంతోషపడ్డాను. ప్రభా, నువ్వు నన్ను పరీక్షించడానికి నాకు ఈ సర్జరీ చేపించినావా, నా శరీరంలో ఏం లేకుండా నేను ఎంతో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నాను, కానీ ఈరోజు తెలిసింది నన్ను పరీక్షిస్తున్నావు అని. నా సర్జరీ ఏ రోజైతే నాకు సర్జరీ జరిగింది, ఏ రోజైతే ఆపరేషన్ థియేటర్ లోపల పోయినానో ఆ రోజు నా సర్జరీ చేస్తున్నారు డాక్టరు. కానీ నేను పైకి చూస్తున్నా, నాకు తెలుస్తుంది నాకు సర్జరీ చేస్తున్నారు. కానీ నేను ఆ టైంలో ఒకటే ఒక ప్రార్థన చేసుకున్నాను, ప్రభా ఇక్కడ సర్జరీ అయిపోయిన తర్వాత నాకు బయటికి తీసుకుని వెళ్ళు, నేను బయటికి వెళ్ళిపోయిన తర్వాత నీకోసం డబల్ పని చేస్తాను, డబల్ సేవ చేస్తాను. నేను ఇప్పటిదాకా ఎంత అయితే సేవ నీకు చేసుకుంటూ వచ్చినాను ప్రభా, ఇక్కడ నుంచి బయటికి పోతే ఇంకా డబల్ సేవ చేస్తాను అని దేవునితో ఆ రోజు తీర్మానం చేసుకున్నాను. ఆ రోజు నా సర్జరీ పదకొండు గంటలకి అయిపోయింది. సర్జరీ డాక్టర్ పదకొండు గంటలకి నాకు సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయిన తర్వాత మామూలుగా ఒక two three days one week అన్నా అక్కడ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. కానీ దేవుని కృప ఎంత ఉండే అంటే నా సర్జరీ ఏ రోజు లెవెన్ ఓ క్లాక్కి నా సర్జరీ జరిగింది, సాయంత్రం సెవెన్ ఓ క్లాక్కి నేను నాకు డిశ్చార్జ్ కూడా చేసేసినారు. డాక్టర్ అన్నారు, ఒకవేళ ఈయన లేచి నిలబడి కొంచెం నడుస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని. నేను దేవుని కృపని బట్టి లేవను, లేచినాను, నిలబడ్డాను, నడిచినాను, ఇంటికి పంపించేసినారు. ఇదంతా దేవుని ప్రేమ. కానీ టూ మంత్స్ దాకా బెడ్ రెస్ట్ తీసుకున్నాను. ఆ టూ మంత్స్ దాకా ప్రార్థన చేసుకున్నాను, సరి చేసుకున్నాను. దేవుడు నాకెందుకు ఈ సర్జరీ వరకు తీసుకొని వచ్చిండు అంటే దేవుడు నన్ను కూడా పరీక్షించిండు అని నేను తెలుసుకున్నాను. నేను ఈరోజు నాకు సర్జరీ జరిగి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభా ఇక్కడ నుంచి బయటికి పోతే నీ పని నేను డబల్ చేస్తాను అని. నేను నిజంగానే టూ మంత్స్ తర్వాత ఆ సేవని దేవుంది ఎట్లా చేసినాను అంటే, ఎక్కడ చెప్తే అక్కడ పోయి వాక్యం చెప్పినాను, ఎవరు అడిగితే అక్కడే పోయినాను. ఎవరన్నా వాక్యం చెప్తావా అని చెప్పినప్పుడు ఎవ్వరికి నేను చెప్పను, ఈరోజు నాకు కుదరదు అని నేను చెప్పలేదు. ఎక్కడ నాకు అవకాశం దొరికితే అక్కడ పోయినాను, దేవుని పనిని చేసినాను. దేవుని పని ఇంతకుముందు ఎట్లా ఎట్లా చేసినాను దానికంటే నేను డబల్ చేసినాను. నేను ఈరోజు మీ ముందు నిలబడి సాక్ష్యం చెప్తున్నాను అంటే దానికి కారణం ఒకటే ఒకటి, అది దేవుని కృప, అది దేవుని ప్రేమ. నేను తీర్మానం చేసుకున్నాను నా సర్జరీ రోజు నేను ఇక్కడి నుంచి బయటికి పోతే డబల్ పని చేస్తాను అని. నేను ఆ డబల్ పని చేసినాను అని, దేవుని సేవ చేసినానని ఈరోజు నేను మీ ముందు నిలబడి నేను ఈ సాక్ష్యంని చెప్పగలుగుతున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం ద్వారా మనందరికీ ఎంకరేజ్ చేయనుగాక. దేవుడు మనకి కొన్ని కొన్నిసార్లు పరీక్షలు తీసుకొని వస్తాడు, కొన్ని కొన్నిసార్లు మన ఆరోగ్యంని పాడు చేస్తాడు. మనం అనుకుంటాం మనం తప్పు చేసినాము అని. కొన్ని కొన్నిసార్లు అలా కూడా అవుతుంది సేవకుల జీవితంలో. కానీ కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒకవేళ ఆరోగ్యంని పాడు చేస్తాడు అంటే మనల్ని పరీక్షిస్తాడు, వీళ్ళు ఎంత నమ్మకంగా ఉన్నారు, ఎంత విశ్వాసంగా ఉన్నారు అని. యోబుకి కూడా శరీరం అంతా పాడైపోయింది, భార్య వదిలేసింది, దోస్తులు వదిలేసినారు, కుక్కలు వచ్చి ఆయన పుండ్లు నాకుతున్నారు నాకుతున్నారు, ఎవ్వరు లేరు జోబ్ దగ్గర. కానీ యోబుకి ఒకటే ఒకటి ఉండే, విశ్వాసం ఉండే, నా దేవుడు నిజమైన దేవుడు అని. దేవుడు యోబుకి కూడా పరీక్షించిండు. యోబు ఏం పాపం చేయలే, ఏం తప్పు చేయలేదు, అయినా ఆయనని పరీక్షించిండు, ఎంతవరకు నమ్మకంగా ఉంటాడు. నీకు కూడా ఒకవేళ ఆరోగ్యం పాడుందా, బాగా అయితలేదా, దేవుడు నిన్ను కూడా పరీక్షిస్తున్నాడు. నీ వల్ల దేవునికి ఘనత రావడానికి, నువ్వు ఒకరోజు నిలబడి సాక్ష్యం చెప్పడానికి దేవుడు ఆయన వాక్యంని పంపిస్తాడు మన దగ్గర. వాక్యం ఎవరి ద్వారానా ఇవ్వచ్చు. వాక్యం మనకి వాక్యంలో ఏముంది, నూట ఏడు నూట ఏడు ఇరవై వచనంలో ఏముంది అంటే, ఆయన వాక్కుని పంపి మనని బాగా చేస్తాడంట. పడిపోయిన ఏ గుంతలు అయితే మనం పడిపోయి ఉంటామో ఆ గుంతలకెళ్ళి మళ్ళీ ఆయన మనల్ని లేవనెత్తుతాడంట. మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన బాగా చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. దేవుడు నన్ను కూడా బాగా చేసిండు, స్వస్థతని ఇచ్చిండు. టూ మంత్స్ దాకా బెడ్ రెస్ట్ చేసినాను. టూ మంత్స్ తర్వాత దేవుని పనిని డబల్ చేసినాను. ఇంతకుముందు ఎంత అయితే దేవుని పని చేసినాను దానికంటే కూడా ఇంకా ఎక్కువ దేవుడు చేయడానికి నాకు కృపనిచ్చిండు. ఈరోజు నేను నిలబడి, ఈ సంవత్సరంలో నేను నిలబడి ఈ సాక్ష్యంని చెప్తున్నాను అంటే ఒకటే ఒకటి కారణం దీనికి. పోయిన సంవత్సరం నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభా నీ పని డబల్ చేస్తాను అని. నేను అలాగే చేసినాను. అందుకే నిలబడి నేను ఆరోగ్యంతో ఉండి మీ ముందు నేను సాక్ష్యం చెప్తున్నాను. ఒకవేళ తీర్మానం చేసుకొని ప్రభా నీ పని డబల్ చేస్తాను అని చెప్పి ఒక్కసారి కూడా మర్చిపోయి ఉంటే అన్నీ నేను ఇక్కడ నిలబడకపోతుండే.
చాలామంది మనలో అలాగే చేస్తారు. బాగలేనప్పుడు ప్రభా నన్ను బాగా చేయి, నేను ఇది చేస్తా అది చేస్తా అని పని చేస్తాం అంటాం. కానీ స్వస్థత పొందిన తర్వాత మనం దేవుణ్ణి మనము మర్చిపోతాం, ఆయన పనిని మర్చిపోతాం. దేవుడు ఈరోజు మర్చిపోయిన వాళ్ళని గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ఈ చిన్ని సాక్ష్యం ద్వారా దేవుడు మనందరికీ ఎంకరేజ్ చేయనుగాక. God bless you.